Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధుల గురించి మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు వెంటనే విడుదల చేయాలి అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే ఎన్ని ఎకరాలకు అయితే వస్తుందంటే ముందుగా ఒక ఎకరా ఉన్న రైతన్నలకు, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు వెంటనే వారి ఖాతాలో జమ చేయాలి అనే దాంట్లో ఉంది మన ప్రభుత్వం అని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే అసలు rythu bharosa సంబంధించిన డబ్బులు ఏ రోజు నుంచి మన ఖాతాలో జమ అవుతాయి, అలాగే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, అన్ని జిల్లాలకైతే ఒకేసారి వస్తుందా లేదని చాలామంది డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఎలాంటి యూజ్ అయ్యే అప్డేట్ వచ్చినా సరే నేనైతే తీసుకొస్తానండి. ఎగ్జాంపుల్ చూసుకుంటే రైతు రుణమాఫీ కానీ, rythu bharosa కానీ ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం అవ్వబోతుంది ఇంకొక నాలుగు రోజులు అయితే. అప్పటి వరకు అయితే మొదటి విడత సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అనేది ఒక్కసారి కూడా అయితే జమ చేయలేదు ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం అని అనుకోవచ్చండి. సో మొత్తానికి రైతన్నలు అయితే మండిపడుతున్నారు కాబట్టి రైతన్నల కోసం మరోసారి శుభవార్త చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు చూసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు రేపటి రోజున వచ్చేసి మనకి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఎకరం ఉన్న రైతన్నలకైతే రేపొద్దున వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఇరవై తొమ్మిదో తారీఖు అలాగే ముప్పై తారీఖు ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు ఉన్న రైతన్నలకి rythu bharosa డబ్బులు అయితే వస్తాయండి. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ వర్కింగ్ డేలో మూడు ఎకరాల నుంచి మళ్ళీ మొదలుపెట్టి ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ అందించేస్తామని మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో వేచి చూడండి, ఒక్క రోజు మాత్రమే ఉంది కాబట్టి. సో ఎల్లుండిన వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని తెలిసిపోతుంది. అదేవిధంగా మీకు ఏదైనా అమౌంట్ వస్తే మాత్రం వీడియో కింద మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలు కూడా మన ఛానల్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుస్తుంటుంది. సో చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు, మీరు కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇలాంటి అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.